నమస్తే సార్, మేము 220 kv సబ్స్టేషన్లో పనిచేస్తున్నాం. నా పేరు వాసుదేవరావు. మాకు ఏగిరెడ్డి సతీష్ కుమార్ ఏడీ గారు గత 5 సంవత్సరాల నుంచి చాలా వేధింపులకు గురి చేస్తున్నారు. అతను మాకు ఎల్సీ టైంలో చాలా ఇబ్బంది పెడుతున్నారు, మానసికంగా బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఎల్సీలు పర్మిషన్ తీసుకోకుండా అది రెండు ట్రిప్ చేయించకుండా ఇక్కడ మా ఎండలో ట్రిప్ చేయించి మమ్మల్ని చాలా వేధింపులకు గురి చేస్తున్నారు.
10 సంవత్సరాల నుంచి విద్యుత్ డిపార్ట్మెంట్గా పనిచేస్తున్నాము. వాచ్మెన్గా పనిచేస్తున్నాము. ఏగిరెడ్డి సతీష్ అని ఏడీ గారు మాకు చాలా విధంగా ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. ఎస్సీ గారికి, డిఈ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఏ యాక్షన్ రాకపోతే మొన్న 130 బొబ్బులు కూడా ఇదే సేమ్ డిస్కషన్ జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ మాకు ఇబ్బంది పెడుతున్నారు. వేరే వేరే వర్కులు చేయించడం, ఇంటి పనులు చేయించడం చేపిస్తున్నారు. ఏడీ గారు చేపిస్తున్నారు. చాలా విధాలుగా మేము ఇబ్బంది పడుతున్నాం. మాకు మీరు ఏదైనా దయుండి అన్ని విధాలుగా సహకరిస్తారని మేము కోరుతున్నాం. బొబ్బులు 225 నుంచి నా పేరు ప్రసాద్, వాచిన వారు.
బొబ్బులు 220 kv 132 కేవీలో ఐటీఐ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. మా ఏడీ గారు ఏగిరెడ్డి సతీష్ కుమార్ గారు మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. మేము ఏ పని చేసినా కూడా ఆయనకి నచ్చట్లేదు. మేము ఎంత పని చేసినా కూడా చేయట్లేదు చేయట్లేదు అంటూ మమ్మల్ని హింస పెడుతూనే ఉన్నారు. మేము చేసిన ప్రతి పనిని కూడా ఆయనకి ఫోటోల రూపంలో ఆయన దగ్గరికి ఈరోజు ఈ పని చేసాం సార్, ఆ పని చేసాం సార్ అని పంపిస్తున్నా ఉన్నా కూడా అది చాలట్లేదు, అది చాలట్లేదు, ఎదుటి వాళ్ళు చూడు ఎలా చేస్తున్నారు అంటున్నారు. కానీ ఎదుటి వాళ్ళు కంపేర్ చేసి చూడండి సార్ మీరు వచ్చేసి అని చెప్పినా కూడా వాళ్ళ వైపు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకు సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుంటూ వాళ్ళ
మేము చాలా గత 4-5 సంవత్సరాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇక్కడ ఎదుర్కొంటున్న మా ఏఈఏడి వల్ల. ఏపీ ట్రాన్స్కో ఏగిరెడ్డి సతీష్ కుమార్ ఏడీఈ, అలాగే ఏఈ ఇద్దరు చాలా ఇబ్బంది పెడతారు, దారుణమైన హింస పెడతారు. ఎంత ఇబ్బంది అంటే మేము చూసి చచ్చిపోతామేటన్న పరిస్థితిలో ఉన్నాం. ఆ పరిస్థితి మీరు చూడండి, చాలా కాలిపోయి ఉన్నాను. ఎంత పరిస్థితి అంటే ఉదయం 9 గంటలు డ్యూటీకి వస్తే ఇంత ఎండలో కూడా 12 గంటల వరకు మమ్మల్ని అక్కడ నానా హింస పెట్టి గడ్డి పీకించి నానా ఇబ్బంది పెడతారు. ఆ 12 తర్వాత వెళ్ళి మళ్ళీ అది చెయ్యి ఇది చెయ్యి అంటారు. అయినా ఇబ్బంది పడి 4 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడతాం. లాస్ట్కి మాకు ఏది తోచక మాకు అలాగే మా జిల్లా ప్రెసిడెంట్ గారికి, అలాగే మన ఏపీ ట్రాన్స్కో డిఈ గారికి కూడా చెప్పాం, కంప్లైంట్ రూపంలో ఇచ్చాం. అవి చూస్తాం చూస్తాం అన్నారు. వీళ్ళ పరిస్థితి మారుతుంది అనుకున్నాం. అయినా దేని పరిస్థితులు మాకు ఇంకే పరిస్థితి దొరకలేదు. మేమందరము ఆత్మహత్య తప్ప, సూసైడ్ తప్ప ఇంకేమీ మాకు దారి దొరకలేదు. మీ ద్వారా మాకు డిపార్ట్మెంట్ న్యాయం చేస్తుంది అలా కోరుతున్నాం. లేదంటే మేము చనిపోవడానికైనా మా భార్య బిడ్డలు ఇక్కడ తెచ్చి మేము చనిపోతాం. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకొని మీడియా మిత్రులు మీరే మాకు సహాయం చేయాలి. ఏటలో పనిచేసి 12 ఒక అరగంట రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం కూర్చుంటామన్నప్పుడు ఎల్సీ ఉంది రండి అంటారు. కావాలంటే మీకు ఎల్సీ బుక్కులు అన్ని చూపడతాం. అదే టైంలో ఎన్నిసార్లు కావాలని హింస పెడతారు. మీరు డ్యూటీ చేస్తారా లేదంటే మా ఉద్యోగాలు పోతే వాళ్ళు లక్ష లక్షల ఉద్యోగాలు డబ్బులు వస్తాయి నేను అమ్ముకు తెంగడానికి చాలా ఇబ్బంది పెడతారు ఇక్కడ. అలాగే అంతకుముందు కూడా ఇదే ఇబ్బంది వల్ల ఒక అబ్బాయి కూడా కొద్దిగా మధ్య ఇబ్బంది పెట్టేసి ఇలాగే ఇబ్బంది వల్ల చాలా టార్చర్ పడి ఒక అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. జనార్దన్ అన్న అందరికీ తెలుసు, డిపార్ట్మెంట్కి తెలుసు, మీడియా వాళ్ళకి తెలుసు, అందరు కూడా దయచేసి ఆ పరిస్థితి మాకు రాకూడదని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ సబ్ స్టేషన్లో పనిచేస్తున్నాం. 130 kv sub స్టేషన్లో మాకు ఎప్పుడు ఎన్నడూ జరగనంటి హెరాస్మెంట్ ఇక్కడ మాకు జరుగుతుంది. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇబ్బందిని మాకు ఎవరు కూడా గుర్తించట్లేదు. మేము ఎంతోమంది కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోక ఇక్కడ ఉన్న ఆఫీసర్లు వాళ్ళ కాళ్ళ కింద మమ్మల్ని అనగతొక్కి పనిచేసుకోవాలని చూస్తున్నారు. అలాంటిది కూడా మేము ఎన్నో సంవత్సరాలుగా భరిస్తున్నాము. భరించినప్పుడు కూడా మమ్మల్ని కుక్కల కన్నా హీనంగా చూస్తున్నారు. కాబట్టి మీ ద్వారా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. సరైన మేము భోజనం చేసే టైంలో కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇప్పుడు తినకపోతే ప్రమాదం లేదు, రండి పనిచేద్దురు రండి, పనిచేసిన తర్వాత తిందురులండి, మీరు చేసిన పని ఏంటి ఎక్కడేటని మమ్మల్ని చాలా హెరాస్మెంట్ చేస్తున్నారు. పెద్ద ఆఫీసులు వచ్చే టైంకి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, సార్ వీళ్ళు పలానా లేగా పలానా లేగా వీళ్ళు చాలా దారుణంగా మాట్లాడతారు సార్, వీళ్ళు మంచోళ్ళు కాదు సార్ అనేసి వివరించి వ్యక్తి వ్యక్తి పేరు మీద చెప్పి ప్రతి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. కావున మీరందరూ మమ్మల్ని గమనించి మా యొక్క ఉద్యోగానికి రక్షణ కల్పించి మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అంతకుమించి మేము చేసింది లేదు. మేము చేసింది ఉద్యోగం ఓన్లీ కాంట్రాక్ట్ లేబర్ మాత్రమే. మేము ఎవరి మీద తిరగబడ్డా కానీ ఎవరి మీద కలబడ్డా కానీ మాకు అర్హత లేదు. మా పిల్లం పిల్లల పొట్టకొట్టును పోషించుకోవడం మేము చేస్తున్న ఉద్యోగం. మమ్మల్ని పొట్ట కొట్టాలని చూస్తున్నారు. దానికి మీరు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. దీనివల్ల మరి మీరు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆత్మహత్య తప్ప.